హలో నమస్తే, welcome to our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు బెండకాయ కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. బెండకాయ టమాటా వెజిటేరియన్ కోసం అయితే ఈ కర్రీని నేను ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వీడియోని చూసి నేను ఏ విధంగా తయారు చేస్తాను అనేది మీరు తెలుసుకొని అదేవిధంగా మీరు ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్నట్లయితే అద్భుతమైన టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్ కోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, బెండకాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేయండి. క్లీన్ చేసి బెండకాయ ముక్కలు మాత్రం కొంచెంసేపు ముక్కలు కోసి పక్కన పెట్టుకొని ఉంచండి. అప్పుడు మీకు జిగురు అనేది తగ్గుతుంది. ఆ తర్వాత మీరు ఇట్లా కళాయిలో వేసుకొని కళాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇట్లా వేయించండి ముక్కల్ని. బెండకాయ ముక్కల్ని ఈ విధంగా వేయించి మనం వీటిల్ని ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాం. వేయించిన బెండకాయ ముక్కలతో అయితే మనం కర్రీ చేసుకుందాం అండి. వెరైటీగా ఉంటుంది ఈ కర్రీ, చాలా బాగుంటుంది కూడా, టేస్టీగా ఉంటుంది. వెజిటేరియన్ అయితే స్పెషల్గా ఈ కర్రీని అయితే చేసుకొని తినచ్చండి. ఇట్లా మనం వేయించుకుందాం, ముక్కల్ని వేయించండి. అయిపోయిందండి. ఈ విధంగా కొంచెం అలా వేయిస్తే సరిపోతుంది, మనకి జిగురు ఉండదు, మంచి టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఈ ముక్కలు ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. అదే కళాయిలో అదే పాన్లో ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. సేమ్ కళాయిలో ఒక ఎండుమిరపకాయ అయితే వేయండి, కొంచెం జీలకర్ర వేసుకోండి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోండి, సరిపోతుంది. మినప్పప్పు కొంచెం, తాలింపు గింజలు అనమాట. తాలింపు గింజలు వేసుకొని తాలింపు వేసుకొని మనం ఈ విధంగా ఉల్లిపాయల్ని ముక్కలు కోసుకొని వేసుకుందామండి. నేనైతే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా చాప్ చేసి వేసాను. పచ్చిమిరపకాయలు ఒక మూడు వేసానండి. కరివేపాకు కూడా వేసాను ఒక గుప్పుడు వరకు. ఇప్పుడు వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉల్లిపాయలని వేయించండి. మనం బెండకాయలు మామూలుగా టమాటాలు వేసి చేసుకోవచ్చు, దాని టేస్ట్ వేరే ఉంటుందండి. ఇట్లా మనం చేసుకున్నట్లయితే స్పెషల్గా కర్రీ చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఇలా చేసుకోవచ్చు మీరు. చాలా టేస్ట్గా ఉండే కర్రీ అండి ఇది. ఇప్పుడు మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ముక్కలు వేయించుకోండి. వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బెండకాయ టమాటోని యాడ్ చేద్దాము. టమాటోని ప్యూరీ చేసుకోండి. ఒక రెండు టమాటాల వరకు మిక్సీలో వేసుకొని ఈ విధంగా మీరు ప్యూరీలాగా చేసుకున్నట్లయితే చక్కగా మీరు పచ్చివాసన పోయే వరకు టమాటా వేయించండి.
ఇది జీలకర్ర పొడి అండి, ఒక పావు స్పూన్ వరకు వేసాను జీలకర్ర పొడి. వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక స్పూన్ వరకు వేసానండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి మనం వేసుకున్నాం. ఇప్పుడు వీటిని కూడా మనం టమాటాలు ప్యూరీతో పాటు వేయించేయండి. ఆల్రెడీ మనకి వేగిందండి ఇది పొడి. ఇప్పుడు మిక్సీ జార్ కడుక్కొని కొంచెం వాటర్ అయితే పోసుకోండి. కారం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు వేసానండి కారం నేను. మీకు ఎంత తింటారు అనేది మీరు తెలుసుకొని వేసుకోండి. నేనైతే ఈ క్వాంటిటీకి అరకిలో బెండకాయలు తీసుకున్నాను. దానికి కానీ ఈ క్వాంటిటీకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ సాల్ట్ కూడా మనం ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. సాల్ట్ కూడా మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే అంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా సాల్ట్. మీరు ఎంతవరకు తినగలరు అంటే అంతవరకు అయితే సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు మొత్తాన్ని ఈ పులుసుని కొంచెం మరగనిద్దామండి. కొంచెం మూత పెట్టి మరగనివ్వండి. మనకి టమాటాలు మనం వేసినవి అన్నీ కొంచెం అలా మరిగితే మనకి మీకు కర్రీ టేస్ట్ వస్తుందండి. ఇదే మీరు చక్కగా స్పెషల్గా చేసుకునే కర్రీ. ఈ విధంగా చేసుకొని ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. చూడటమే కాదు, మీరు ఒకసారి మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసి ఒకసారి ట్రై చేసుకున్నట్లయితే దాని టేస్ట్ అయితే ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి చూస్తారండి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు ఉన్నాయి కదా ఫ్రై చేసుకుని అవి అయితే ఇది యాడ్ చేసుకుందాం పులుసులు. బెండకాయ ముక్కలు కూడా ఇప్పుడు మనం ఉడకనిద్దామండి. మనం చింతపండు పులుసు కూడా కొంచెం పోసుకోవచ్చండి. చాలామంది చింతపండుని లైక్ చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే చింతపండు పులుసు కొంచెం యాడ్ చేసుకున్నట్లయితే మీకు ఇంకా టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి, కర్రీ అయితే మీకు రెడీ అయిపోతుంది. ఈజీగా తక్కువ టైంలోనే అయిపోతుందండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందరూ కూడా ఇష్టపడి అయితే తినే కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఒక చక్కగా ఒక గుడ్డు ఉడకపెట్టుకోండి. ఉడకపెట్టుకొని ఒక సైడ్ పెట్టుకోండి. పెట్టుకొని ఈ రై ఈ కర్రీని మీరు సర్వ్ చేసుకున్నట్లయితే అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. అప్పుడు కొత్తిమీరతో ఉడకనిద్దామండి. కొత్తిమీర అయితే నేను రెండు గుప్పులు కొత్తిమీర పడికి యాడ్ చేసేసాను. కొత్తిమీరతో కూడా ఉడికితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎట్లా ఉడకనివ్వండి కర్రీ.
అంతేనండి, ఫాస్ట్గా మనం ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోయిందండి. ఎవరైనా ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి, టేస్ట్గా కావాలి మంచిగా అనుకుంటే ఈ విధంగా అయితే బెండకాయ కొన్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. చింతపండు వేయకుండా అయితే మనం చేసుకున్నాము. చింతపండు మీకు చేసుకోవచ్చు కావాలనే వాళ్ళు.
అయితే గార్నిష్ చేసుకోండి. ఇంకంతేనండి, కర్రీ కర్రీ అయితే మీకు రెడీ అయిపోయింది. మంచి టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరైనా వెజిటేరియన్స్ వాళ్ళు ఉంటే మాత్రం తినండి. Thank you watching my video. Bye bye.